కుల్ఫీ డబ్బులు. ఆవు, నానమ్మ, మేనత్త, దీపక్ నాన్న, స్వప్న. దీపక్, స్వప్న మరియు గిన్ని ఆడుకుంటున్నారు. అప్పుడే గంట శబ్దం వినబడింది. కుల్ఫీ అమ్మేవాడు గంట కొడుతున్నాడు. స్వప్న మరియు దీపక్ కుల్ఫీ తినాలనుకున్నారు. చాలామంది పిల్లలు కుల్ఫీ అమ్మేవాడి దగ్గర నిలబడ్డారు. కుల్ఫీ అమ్మేవాడు కుల్ఫీ ఇస్తున్నాడు. స్వప్న మరియు దీపక్ నాన్న దగ్గరికి వెళ్ళారు. నాన్న ఆవుకి స్నానం చేయిస్తున్నాడు. స్వప్న నాన్నను డబ్బులు అడిగింది. నానమ్మ దగ్గర నుంచి తీసుకోమని నాన్న చెప్పాడు. ఇద్దరు నానమ్మ దగ్గరికి వెళ్ళారు. నానమ్మ వార్తాపత్రిక చదువుతుంది. దీపక్ నానమ్మను డబ్బులు అడిగాడు. మేనత్త దగ్గర తీసుకోమని నానమ్మ చెప్పింది. ఇద్దరు కలిసి మేనత్త దగ్గరికి వెళ్ళారు. మేనత్త పైజామా కుడుతుంది. మేనత్తను స్వప్న డబ్బులు అడిగింది. అమ్మ దగ్గర నుండి తీసుకోమని మేనత్త చెప్పింది. అమ్మ ఇప్పుడు కూడా నిద్రపోతూ ఉంది. స్వప్న అమ్మను నిద్ర లేపలేదు. దీపక్ దృష్టి గల్లా పెట్టెపై పడింది. అతడు గల్లా పెట్టెను ఊపి చూశాడు. గల్లా పెట్టెలో డబ్బులున్నాయి. స్వప్న గల్లా పెట్టెను పగలగొట్టింది. దీపక్ కుల్ఫీ కొరకు డబ్బులు తీసుకున్నాడు. ఇద్దరూ కుల్ఫీ తినడానికి పరిగెత్తారు. దీపక్ మరియు స్వప్న కుల్ఫీలు కొన్నారు.